చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభం కావడంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్పై రద్దీ భారం పడకుండా దక్షిణ మధ్య రైల్వే చర్యలు ప్రారంభించింది. కొన్ని రైళ్లను సికింద్రాబాద్ వరకు కాకుండా చర్లపల్లి వరకే పరిమితం చేయాలని నిర్ణయించింది. దానిలో భాగంగా విశాఖ నుంచి ప్రయాణించే కొన్ని రైళ్లను వచ్చే నెల నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు కాకుండా చర్లపల్లి టెర్మినల్ రైల్వే స్టేషన్కు మళ్లిస్తూ దక్షిణ మధ్య రైల్వే నిర్ణయం తీసుకుంది. పూర్తిస్థాయిలో ఈ స్టేషన్ను వినియోగంలోకి తెచ్చేందుకు యంత్రాంగం చర్యలు తీసుకుంటుంది. విశాఖ నుంచి హైదరాబాద్ మీదుగా ఇతర ప్రాంతాలకు వెళ్లే రైళ్లను సికింద్రాబాద్ స్టేషన్కు పంపకుండా చర్లపల్లి నుంచి వెళ్లేలా మళ్లించనున్నారు. ఇప్పటికే దీని మీద నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతానికి 4 రైళ్లను మళ్లిస్తుండగా వాటికి సికింద్రాబాద్ స్టేషన్ను తప్పించారు. లోకమాన్య తిలక్ నుంచి విశాఖపట్నం వెళ్లే రైలు ఏప్రిల్ 22 నుంచి చర్లపల్లి మీదుగా రాకపోకలు సాగించనుంది. సంబల్పూర్ నాందేడ్ సూపర్ఫాస్ట్ రైలు ఏప్రిల్ 25 నుంచి చర్లపల్లి మీదుగా రాకపోకలు సాగించనుంది. అలాగే నాందేడ్ సంబల్పూర్ సూపర్ఫాస్ట్ రైలు ఏప్రిల్ 26 నుంచి చర్లపల్లి మీదుగా రాకపోకలు సాగించనుంది. ఇవి వారానికి 3 రోజులు మాత్రమే నడుస్తాయి. ఇక విశాఖపట్నం నాందేడ్ రైలు ఏప్రిల్ 26 నుంచి చర్లపల్లి మీదుగా రాకపోకలు సాగించనుంది. అదేవిధంగా నాందేడ్ విశాఖపట్నం రైలు ఏప్రిల్ 27 నుంచి చర్లపల్లి మీదుగా రాకపోకలు సాగించనుంది. విశాఖపట్నం సాయినగర్ షిరిడి సూపర్ఫాస్ట్ రైలు ఏప్రిల్ 24 నుంచి చర్లపల్లి మీదుగా రాకపోకలు సాగిస్తుంది. అలాగే సాయినగర్ షిరిడి విశాఖపట్నం సూపర్ఫాస్ట్ రైలు ఏప్రిల్ 25 నుంచి చర్లపల్లి మీదుగా రాకపోకలు సాగించనుంది. విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా జోన్ ఏర్పాటవుతుండటంతో కొత్త రైళ్లకు ప్రాధాన్యం పెరగనుంది. ఏప్రిల్ 22 నుంచి సికింద్రాబాద్కు వెళ్లాల్సిన 4 రైళ్లను ఆ స్టేషన్ నుంచి తప్పిస్తుండటంతో అక్కడి నుంచి విశాఖకు మరేవైనా కొత్త రైళ్లు నడుపుతారనే ఆశాభావం జనాల్లో వ్యక్తమవుతుంది. ప్రస్తుతానికి రోజు 10 నుంచి 12 రైళ్లు హైదరాబాదుకు విశాఖ నుంచి రాకపోకలు సాగిస్తున్నాయి. అయినప్పటికీ ప్రయాణికుల డిమాండ్ అధికంగా ఉంటుంది. సికింద్రాబాద్కు రాకపోకలు సాగిస్తున్న 2 వందే భారత్ రైళ్లలో ఆక్యుపెన్సీ రేటు 150% దాటి ఉంటుంది. దీంతో మరో రైలుకు డిమాండ్ నెలకొంది.